ఈరోజు మనం చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదే సూర్య నమస్కారాస్. అసలు సూర్య నమస్కారాస్ ఏ విధంగా చేయాలి, ఏ పోస్చర్లో ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అనేది మనకి యోగా టీచర్ శ్రీవాణి చూపిస్తారు. సూర్య నమస్కారాస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. యోగా అనగానే ముందు గుర్తు వచ్చేదే సూర్య నమస్కారాస్. ఆ సూర్య నమస్కారాస్ చేయడం వల్ల 7 గ్లాండ్స్ యాక్టివ్ అవుతాయి. 7 గ్లాండ్స్ బాగా స్టిమ్యులేట్ చేసుకోవడంతో పాటు బ్లడ్ని ప్యూరిఫై చేసుకోవడానికి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ, వెయిట్ లాస్ అవ్వడానికి, ఇట్లా నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి. సూర్య నమస్కారాల వల్ల బెనిఫిట్స్ చెప్తూ వెళ్తే ఇంకా 1 అవర్ అయినా సరిపోదు. ఈరోజు మెయిన్ మన టాపిక్లోకి వచ్చేద్దాము. సూర్య నమస్కారాస్ ఏ విధంగా చేయాలి, ఏ పోస్చర్లో ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అనే మెయిన్ విషయం గురించి తెలుసుకుందాం. మనం సూర్య నమస్కారాస్ అలా చేయడం వల్ల, ఓహో ఈ పోస్చర్లో చేయడం వల్ల మనకి ఈ రిజల్ట్ వస్తుంది, నెక్స్ట్ ఈ పోస్చర్ చేయడం వల్ల ఈ రిజల్ట్ వస్తుంది అని అలా మనకి రిజల్ట్ తెలిస్తేనే మనం ఆ పోస్చర్ అనేది చాలా కాన్సన్ట్రేషన్తో ప్లస్ 100% కరెక్ట్గా చేయడానికి మనం ట్రై చేస్తామన్నమాట. అందుకే ఈరోజు మనం ఈ టాపిక్ తీసుకున్నాము. ఇప్పుడు మనం ఎలా చేయాలో చేసి చూపిద్దాం. మనము ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మ్యాట్ మీద ఇలా ఫ్రంట్ నిలబడటానికి ట్రై చేయాలి. ఫ్రంట్ నుంచి మనకి లెగ్ బ్యాక్ వెళ్తుంది కనుక ఎప్పుడు కూడా మ్యాట్ మీద మిడిల్లో కానీ బ్యాక్ కానీ నుంచోకూడదు. ఇలా ఫ్రంట్ నుంచుకుని ఫస్ట్ పొజిషన్ నమస్కారాసన. డీప్ ఇన్హేల్ చేస్తూ వెళ్ళి ఎక్సేల్ చేస్తూ నమస్కార్ పొజిషన్కి రావాలి. ఈ పొజిషన్లో ఉండటం వల్ల మనకి థైమస్ గ్లాండ్ అనేది బాగా యాక్టివేట్ అవుతుందన్నమాట. హార్ట్ బీట్ అనేది చాలా కామ్ అవుతుంది, ప్లస్ బ్లడ్ ప్రెషర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ పొజిషన్ చేయడం వల్ల మైండ్ కూడా చాలా కామ్ అవుతుంది. ఈ 3 బెనిఫిట్స్ అనేవి ఈ పొజిషన్లో ఉంటాయి. అంతేకాకుండా కాన్సన్ట్రేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ పొజిషన్, ఇన్హేల్ చేస్తూ హస్త ఉత్తానాసన, రిలాక్స్. ఈ పొజిషన్లో ఉండటం వల్ల మనకి అబ్డామెన్ అనేది తగ్గుతుంది, ప్లస్ థైరాయిడ్ అనేది తగ్గుతుంది. వెనకాల బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, అప్పర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా, ప్లస్ సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ హస్త ఉత్తానాసన అనేది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఎక్సేల్ పాదహస్తాసన. ఈ పాదహస్తాసన చేయటం వల్ల అబ్డామెన్ బెల్లీ ఫ్యాట్ రిడక్షన్ బాగా యూజ్ అవుతుంది. బెల్లీ ఫ్యాట్ రిడక్షన్తో పాటు అడ్రినల్ గ్లాండ్స్ అనేవి బాగా స్టిమ్యులేట్ అవుతాయి అన్నమాట. ఎంత చేస్తే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే మనకి ఎప్పుడూ కూడా లేవగానే మన కాళ్ళకు మనం నమస్కారం చేసుకోవాలి అని. ఈ పొజిషన్ చేయడం వల్ల టోస్ టు హెడ్ వరకు every muscle, every nerve, every gland కూడా వర్క్ అవుతుందన్నమాట. అంత ఇంపార్టెంట్ పోస్చర్ అనమాట అది. ఇది చేయటం వల్ల అబ్డామెన్ తగ్గుతుంది, లెగ్ మజిల్స్ బాగా స్ట్రెచ్ అయ్యి లెగ్ నర్వస్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ కిడ్నీస్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తాయి. మనకి హెడ్ అంతా ఇలా డౌన్ చేయడం వల్ల బ్లడ్ అంతా కూడా మనకి హెడ్లోకి వస్తుంది అనమాట. సో దీనివల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెడేక్ ఉన్న వాళ్ళకి, సైనస్ ఉన్న వాళ్ళకి, సైట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా మంచి పోస్చర్ అనమాట. ప్లస్ ఈ స్పైన్ కూడా బాగా స్ట్రెచ్ అవ్వడం వల్ల ఈ స్పైన్లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇన్హేల్ 4, అశ్వసంచలనాసన, రైట్ లెగ్ బ్యాక్. దీన్ని అశ్వసంచలనాసన అంటాము. ఈ అశ్వసంచలనాసన ప్రాక్టీస్ చేసేటప్పుడు హెడ్ని కూడా మ్యాక్సిమం మనం అప్ చేయటం వల్ల ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది బాగా స్ట్రెచ్ అవుతుంది. థైరాయిడ్ కంట్రోల్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. Plus pineal and pituitary glands కూడా బాగా స్టిమ్యులేట్ అవుతాయి. వీటితో పాటు ఈ సైడ్ పేర్కొన్నటువంటి పొట్ట తగ్గించుకోవడానికి, హిప్ ఓపెనింగ్కి, అంటే హిప్ జాయింట్స్ అనేవి బాగా ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఈ ఫ్రంట్ ఉన్న అప్పర్ థై, బ్యాక్ ఉన్నటువంటి ఈ బ్యాక్ థై తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది. వీటితో పాటు సయాటికా నర్వ్ అనేది మనకి స్పైన్ నుంచి కింద వరకు లాగేస్తూ ఉంటుంది. అలాంటి లాగేస్తున్న ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ అశ్వసంచలనాసన అనేది బాగా యూజ్ అవుతుంది. Next 5, Tulasana, plank pose. ఇది చాలా అందరికీ ఫేవరెట్ ఆసన. ఇంకా దీని గురించి మనం చెప్పుకోకర్లేదు. ఈ పొజిషన్ మనం ప్రాక్టీస్ చేయడం వల్ల బెల్లీ ఫ్యాట్ రెడ్యూస్ చేసుకోవడానికి, వీటితో పాటు ప్యాంక్రియాస్ గ్లాండ్ అనేది బాగా స్టిమ్యులేట్ అవుతుందన్నమాట. ప్యాంక్రియాస్ గ్లాండ్ని మనం ఎంత స్టిమ్యులేట్ చేసుకుంటే అంత ఇన్సులిన్ హార్మోన్ అనేది చక్కగా ఉత్పత్తి అవుతుంది. షుగర్ కంట్రోల్ అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి, టోటల్ బాడీ వెయిట్ లాస్కి ఈ ప్లాంక్ పోజ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అట్ the same time మనకి హ్యాండ్స్ అండ్ షోల్డర్స్ బాగా స్ట్రెంగ్తెన్ అవుతాయి అన్నమాట. Next 6, Ashtanga Namaskarasana, knees down, knees down, chest down. Good. ఇది అష్టాంగ నమస్కారాసన. ఈ అష్టాంగ నమస్కారాసనాలో కూడా మనకి థ్రోట్ అనేది బాగా స్ట్రెచ్ అవుతుంది. థైరాయిడ్ కంట్రోల్ చేసుకోవడానికి కానీ ఈ లోయర్ బ్యాక్ కూడా చక్కగా బెండ్ అవుతుంది, చక్కగా మసాజ్ అవుతుంది అనమాట. ఈ లోయర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ అష్టాంగ నమస్కారాసన అనేది బాగా యూజ్ అవుతుంది. Next 7, Bhujangasana. Disc L4 L5 issues ఉన్న వాళ్ళకి భుజంగాసన బాగా పనిచేస్తుంది. ప్లస్ సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ భుజంగాసన బాగా పనిచేస్తుంది. ప్లస్ థైరాయిడ్ ఇష్యూ ఉన్న వాళ్ళకి కూడా మనకి ఈ భుజంగాసన అనేది బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు లంగ్స్ మనం బాగా ఓపెన్ చేసి డీప్ ఇన్హలేషన్ చేస్తాం కనుక లంగ్స్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది అనమాట. అంటే బ్రీతింగ్ ఇష్యూస్ ఏమైనా ఆస్తమా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి భుజంగాసన బాగా యూజ్ అవుతుంది. వీటితో పాటు మనం అబ్డామిన్ మజిల్స్ కూడా బాగా స్ట్రెచ్ చేస్తాం. అలా స్ట్రెచ్ చేయడం వల్ల మనకి డైజెషన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ ఎక్సెస్ అబ్డామిన్ ఫ్యాట్ రిడక్షన్కి కూడా ఈ భుజంగాసనం బాగా సపోర్ట్ అవుతుంది. నెక్స్ట్ 7, పర్వతాసన.
ఈ పర్వతాసన ఇది very very most important asana. Head to toe వరకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది. సేమ్ రిజల్ట్స్ అండి, అబ్డామెన్ తగ్గించుకోవడానికి కానీ, బ్యాక్ ఏక్ ఉన్న వాళ్ళకి కానీ, మనకి ఈ వీప్ మీద పేర్కొన్నటువంటి ఎక్సెస్ ఫ్యాట్ తగ్గించుకోవడానికి, హెడ్లో సంబంధించిన ఇష్యూస్ లైక్ సైట్ కానీ, సైనస్ కానీ, హెడేక్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, ఇలాంటి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కంట్రోల్ చేసుకోవడానికి, ప్లస్ వెరికోస్ వెయిన్స్, లెగ్స్ మనం బాగా స్ట్రెచ్ చేస్తాం కదా, ఈ బ్యాక్ మజిల్స్ అన్నీ మనం ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల వాల్స్ అన్నీ ఓపెన్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ అప్పర్ థైస్ బాగా టైట్ చేసి ఉంచుతాం కనుక థై మజిల్స్ కూడా బాగా స్ట్రెంగ్తెన్ అవుతాయి. ఈ పర్వతాసన ప్రాక్టీస్ చేయడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ ఆసనాస్లో పర్వతాసన కూడా ఒకటి. నెక్స్ట్ 9 అశ్వసంచలనాసన. ఇది 9th position. ఇందా మనం తెలుసుకున్నాం కదండి, సేమ్ అవే రిజల్ట్స్. సూర్య నమస్కారాస్లో ఫస్ట్ 4 లాస్ట్ 4 సేమ్ పోస్చర్స్ వస్తాయి, మధ్యలో మాత్రమే కొన్ని పోస్చర్స్ డిఫరెంట్గా వస్తాయి. నెక్స్ట్ 10 పాదహస్తాసన, 11 హస్త ఉత్తానాసన, 12 ప్రణామాసన. ఇప్పటి వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ తెలుసుకున్నాం కదా, ఒక్కసారి మనం బ్రీతింగ్తో లింకప్ చేస్తూ ఎలా చేయాలో ఒకసారి చూపిస్తారు. Inhale 2, inhale 2, exhale 3, inhale 4, left leg, exhale 5, plank pose, hold 6, Ashtanga Namaskarasana, inhale 7, Bhujangasana, exhale 8, Parvatasana, inhale 9, Ashwasanchalanasana, exhale 10, Padahastasana, inhale 11, Hasta Uttanasana, exhale 12, Pranamasana. చూసారు కదా సూర్య నమస్కారాలు ఎలా ప్రాక్టీస్ చేయాలో. మన health మొత్తం కూడా మన బాడీలో ఉండేటటువంటి 7 గ్లాండ్స్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి. 7 glands at a time activate చేసుకుని వాటిని స్టిమ్యులేట్ చేసుకుని వాటి యొక్క పనితీరుని మనం సమర్థవంతంగా చేసుకోవాలి అంటే ఓన్లీ సూర్య నమస్కారాస్. అంటే ఆసనాస్ ఉన్నాయి కానీ ఒక్కొక్క ఆసనంలో ఒక్కొక్క గ్లాండ్ మాత్రమే స్టిమ్యులేట్ చేసుకోవడానికి అవుతుంది. కానీ సూర్య నమస్కారాల్లో ఏంటంటే 7 గ్లాండ్స్ మీద ఎట్ ఏ టైం ప్రెషర్ ఇస్తామన్నమాట. సో దీనివల్ల ఏంటంటే టోటల్ బాడీ అంతా వర్క్ అవుతుంది.
మనకు కావాల్సినంత ఆరోగ్యాన్ని మనం సంపాదించుకోవచ్చు అనమాట. ప్లస్ ఎలాంటి ఇష్యూస్నైనా కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఏ పొజిషన్ చేయటం వల్ల ఏ ఇష్యూస్ని తగ్గించుకోవచ్చు అనేది. సో మీకు ఏదైనా ఇష్యూ ఉంటే ఆ పోస్చర్ ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల కూడా మనం దాని నుంచి బయటికి రావచ్చు. మరి మీరు కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారు కదా. Thank you.